వారాహి అమ్మవారిని కేవలం రాత్రి సమయంలో మాత్రమే ఎందుకు పూజిస్తారు? అసలు వారాహి అమ్మవారు ఎలా జన్మించారు? వారాహి అమ్మవారి భర్త ఎవరు? తాంత్రిక పూజలో ఈ అమ్మవారిని ఎందుకు పూజిస్తారు? ఈ వారాహి అమ్మవారికి సంబంధించిన విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం దుర్గాదేవికి సంబంధించిన రూపాలను సప్తమాతృకలు అంటారు. ఆ ఏడు సప్తమాతృకల్లో వారాహి అమ్మవారు ఒకరు. పూర్వం రక్తబీజుడనే రాక్షసుడు దేవతల్ని, ప్రజల్ని బాగా హింసించేవాడు. అప్పుడు దేవతలందరూ ఆదిశక్తి అమ్మవారైన పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి సహాయం కోరుతారు. దేవతల బాధ విన్న పార్వతీదేవి ఉగ్ర రూపంతో రక్తబీజుని అంతం చేయడానికి వెళ్తుంది. కానీ రక్తబీజుని అంతం చేస్తున్నప్పుడు రక్తబీజుడు ఒక్కొక్క చుక్క రక్తం నేల మీద పడినప్పుడు మరొక రక్తబీజుడు ఆవిర్భిస్తాడు. దీంతో కొన్ని వేల మంది రక్తబీజులు పుడతారు. వేల మంది రక్తబీజులు రావడంతో వారిని చంపడం అమ్మవారికి అసాధ్యమవుతుంది. అప్పుడు అమ్మవారు తన దేహం నుంచి సప్తమాతలను సృష్టిస్తుంది. ఈ సప్తమాతలకు తాంత్రిక శక్తులు ఉంటాయి. ఈ సప్తమాతలు బ్రహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కైమారి, వారాహి, చాముండి. ఈ ఏడు అవతారాల సహాయంతో పార్వతీదేవి రక్తబీజుని అంతం చేస్తుంది. అయితే వారాహి అమ్మవారు తన పొడవాటి దంతాలతో వేల మంది రక్తబీజులను సంహరిస్తుంది. అలా కొంతకాలం తర్వాత హిరణ్యాక్షుడనే రాక్షసుడు వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం ఘోర తపస్సు చేస్తాడు. దీంతో అమ్మవారు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటుంది. దానికి హిరణ్యాక్షుడు నాకు అమరత్వం కావాలని అడుగుతాడు. వారాహి అమ్మవారు ఆ వరం ఇవ్వడం కుదరదు, మరేవైనా వరం కోరుకో అంటుంది. అప్పుడు హిరణ్యాక్షుడు నువ్వు తప్ప నన్నెవ్వరూ చంపడానికి వీలు లేని వరం ఇవ్వు, నేను నీ భక్తుని కాబట్టి నువ్వు నన్ను చంపవద్దని వరం కోరుతాడు. దానికి అమ్మవారు తదాస్తని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక హిరణ్యాక్షుడు వారాహి అమ్మవారు ఇచ్చిన వరాన్ని అండగా చూసుకుని భూలోకంలో ఎంతోమందిని చిత్రహింసలు పెడుతూ ఉంటాడు. అప్పుడు హిరణ్యాక్షుణ్ణి అంతం చేయడానికి వారాహి అమ్మవారి నుంచి వరాహ అవతారం ఉద్భవిస్తుంది. ఇలా వారాహి అమ్మవారి నుంచి వచ్చిన అవతారమే శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం. ఇలా అవతరించిన వరాహ స్వామిలోకి వారాహి మాత తన స్త్రీతత్వాన్ని పంపి హిరణ్యాక్షుణ్ణి శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అంతం చేస్తాడు. శివుడు నుండి శివాని, విష్ణువు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మని, ఇలా వరాహి మాత నుండి వరాహ అవతారం వచ్చింది. మత్స్య పురాణంలో శివుడి చెమటతో అంధకాసురుడు అనే రాక్షసుడు పుడతాడు. తర్వాత దేవతలపైన యుద్ధానికి వస్తాడు. ఈ అంధకాసుని చంపడానికి కూడా శివుడు పార్వతీదేవిలోని వారాహి అమ్మవారు తలుచుకుంటాడని ఉంది. దేవి పురాణంలో వారాహిదేవిని వరాహ జనని, క్రితంత తన సంభవ అని వర్ణిస్తారు. అంటే మృత్యు సమయంలో వచ్చే శక్తి అని అర్థం. ఈ శక్తినే యమశక్తి అని కూడా అంటారు. సాధారణంగా ఈ వారాహి అమ్మవారి శరీర ఛాయ నల్లని మేఘవర్ణంలో వరాహం అనగా పంది ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖం, పాశము, హలం వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. వామన పురాణం ప్రకారం సప్తమాతలు అమ్మవారి వీపు భాగం నుంచి వారాహి అమ్మవారు పుట్టినట్టుగా ఉంది. గుర్రం, సింహం, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అమ్మవారి వామనచారం పాటించే భక్తులు రాత్రిపూట తాంత్రిక పద్ధతిలో పూజిస్తారు. వారాహిమాత లలితాదేవికి సైన్యాధిపతిగా వర్ణిస్తారు. అంతేకాదు, వారణాసికి వారాహి అమ్మవారు గ్రామదేవత. ఈ అమ్మవారికి వారణాసిలో ఒక విచిత్రమైన దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోకి మనం ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి వీలు పడదు. ఈ ఆలయం ఒక భూగృహంలో ఉంటుంది. ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. మిగిలిన సమయం మూసివేస్తారు. ఈ వారాహి అమ్మవారికి రోజు సూర్యోదయానికి ముందే అక్కడి పూజారి అభిషేకం పూజ నిర్వహించి హారతి ఇచ్చి గర్భగుడి తలుపులు మూసివేస్తారు. ఆ తర్వాతే భక్తులకు అమ్మవారి దర్శనం మొదలవుతుంది. గుడి తలుపులకు రెండు రంధ్రాలు ఉంటాయి. ఒక రంధ్రం నుంచి అమ్మవారి ముఖం, మరొక రంధ్రం నుంచి చూస్తే అమ్మవారి పాదాలు కనిపిస్తాయి. భక్తులు సమర్పించిన పుష్పాలను పూజారి భద్రపరిచి మరునాటి వేకువజామున పూజలో వాడుతారు. అమ్మవారిని అలంకరించేటప్పుడు పూజారి సైతం కళ్ళకు గంతలు కట్టుకునే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆషాఢ మాసంలో అమ్మవారిని గ్రామదేవతగా భావించి కాశీవాసులు విశేషంగా ఆరాధిస్తారు. వారాహిదేవి ప్రతిరోజు సూర్యాస్తమయం కాగానే ఆలయం నుంచి బయటికి వచ్చి వారణాసి నగరమంతా సంచరించి తిరిగి తెల్లవారుజాము వేళకు ఆలయానికి చేరుకుని విశ్రాంతి తీసుకుంటుంది. అందుకే ఆ సమయంలోనే అమ్మకు పూజలు నిర్వహిస్తారు. అమ్మవారు ఉగ్ర స్వరూపిణి కనుక ఆ విశ్రాంతి సమయంలోనే దర్శనానికి అనుమతిస్తారు. మిగతా సమయంలో వారాహిదేవి ప్రశాంతతకు భంగం కలగకుండా ఆలయాన్ని మూసివేస్తారు. పేరుకు ఉగ్ర రూపమే అయిన వారాహిదేవి తన భక్తులను కన్నతల్లిలా ఆదరిస్తుంది. అయితే ఇటీవల కొత్తగా పెళ్ళైన దంపతులు వారణాసిలోని వారాహిదేవి ఆలయానికి వచ్చారు. అయితే ఆ నవదంపతులు పూజారి ఎంత చెప్పినా వినకుండా అమ్మవారి గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ అమ్మవారి ఉగ్రరూపం చూసి కళ్ళు తిరిగి మూర్చబోయారు. పూజారి తన శిష్యులతో కలిసి వారిని హుటాహుటిన గర్భగుడి నుంచి బయటకు తీసుకువచ్చి దాదాపు గంటసేపు అమ్మవారి శాంతి ప్రవచనాలు వినిపించిన తర్వాతే ఆ నవదంపతులు మామూలు స్థితికి వచ్చారు. ఇందుకు గల కారణాలు ఆ పూజారి వివరించాడు. అదేమిటంటే, ఆగమశాస్త్ర ప్రకారం ప్రతి శిల్పాన్ని ఉగ్రకళ లేదా శాంతి కళతో మలచబడి ఉంటుంది. ఉగ్రకళతో ఉన్న విగ్రహాలలో సాధారణంగా శక్తి ఉంటుంది. ఈ శక్తి దుష్ట శక్తులను అణచడానికి వీలుగా రూపొందించబడి ఉంది. అందువల్లే చూడలేము. ఆ ఉగ్రకళతో ఉన్న అమ్మవారి ఎదురుగా సాధారణ మానవులు ఎక్కువసేపు ఉండలేరు. అందువల్లే వారు మూర్ఛపోయారు. ఆ ఉగ్రకళ ఒక్కో విగ్రహానికి ఒక్కో సమయంలో చాలా ఎక్కువగా ఉంటుంది.
ఆ సమయంలో ఆ విగ్రహం దరిదాపుల్లో కూడా పోవడానికి వీలు కాదు. మిగిలిన సమయంలో కొంత తక్కువగా ఉంటుంది. అందుకే తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్య మాత్రమే వారాహి అమ్మవారి దేవాలయంలోని అమ్మవారిని చూడడానికి అది తలుపు విజయాలు సాధిస్తారు.